దేవునికి స్తోత్రం కలుగును గాక. నాలుగో మాట 27వ అధ్యాయం 46వ వచనం. దేవుడు నాలుగో మాట. మధ్యాహ్నం మొదలుకొని 3 గంటలు అయిన తర్వాత ఆ దేశమంతటిని చీకటి కమ్మింది. ఇంచుమించు 3 గంటలకు యేసు యేసు ఏలి ఏలి లాభా సబాక్తాని అని బిగ్గరగా కేకలు వేసింది. ఆ మాటకు నా దేవా నా దేవా నా చేయి నన్ను ఎందుకు చేయి విడిచితివి అని అర్థం అంట. కాకపోతే యేసుప్రభు వచ్చింది మొదటి అవ్వ ఆదాము చేసిన మొదట ఆజ్ఞ అతిక్రమమే పాపం అన్నాడు కదా దేవుడు. అయితే ఆ పాపాన్ని తీసివేయాలంటే దేవుడు ఏం చేశాడు? తన అద్వితీయ కుమారుణ్ణి కడపటి ఆదాముగా పంపించాడు భూమి మీదకి. పంపించాడు కాబట్టి ఏం చేయాలి? ఇంకా ఆ పాప భారాన్ని ఆయన మొయ్యాలి. కాబట్టి ఇప్పటి వరకు ఈ మూడు మాటలు అయ్యి నాలుగో మాట వరకు కూడా దేవుడు ఆయన చెయ్యి పట్టుకునే ఉన్నాడు. ఇప్పటి వరకు కూడా ఆయన పట్టుకుని నడిపిస్తున్నాడు ఇంకా అప్పుడు కూడా. కాబట్టి ఈ మాట దగ్గర విడిచిపెట్టేశాడు దేవుడు. ఎందుకంటే ఆయన పాపాన్ని చూడలేడు కాబట్టి. పాత నిబంధనలో ఉంటది. ఎందుకంటే ఆయన పాపాన్ని చూడలేడు కాబట్టి ఆయనకి మనకి మధ్యలో, ఆయనకి పాపానికి మధ్యలో యేసుప్రభుని పెట్టాడు మాట. అందుకని ఎందుకంటే పాత నిబంధనలో పాపం చేసిన వాళ్ళు ఎందుకు ఎవరైతే పరిశుద్ధులుగా ఉంటారో వాళ్ళ లోపలికి వెళ్ళేవారు. పరిశుద్ధ స్థలంలోకి, ఆ దేవుని ఆలయంలోకి వాళ్ళే వెళ్ళేవారంట. కాకపోతే వెళ్ళినప్పుడు ఏం చేశారు, ఏమయ్యిందంటే, కాకపోతే వాళ్ళు పాపం చేశారు కాబట్టి దేవుడు వాళ్ళకి శిక్ష వేసేవాడు, మరణ శిక్ష వేసే, మరణం ఇంకా వాళ్ళకి. ఎందుకంటే మరణాన్ని, ఆ మరణపు ముళ్ళుని విరిచుటకే ఇంతకీ యేసుప్రభు వచ్చాడు ఇంతకీ. కాబట్టి ఎందుకు ఇప్పుడు చెయ్యి పట్టుకునే ఉంటే యేసుప్రభు ఏం చేయాలి అందుకని? ఇంకా చెయ్యి విడిచిపెడితే గాని ఆ పాప భారాన్ని మొయ్యడానికి ఉండదు ఇంతకీ ఆయన. అందుకనే దేవుడు ఏం చేశాడు, చెయ్యి విడిచిపెట్టేశాడు అన్నమాట. అప్పుడు ఇప్పటి వరకు నన్ను చేయి పట్టుకున్నావు, ఇప్పుడు ఒక బాబు ఉన్నాడు, తండ్రి కుమారుడు వెళ్తా ఉంటాడు. వెళ్ళేటప్పుడు ఏం చేస్తాడంటే అప్పటి వరకు నడుస్తాడు, తండ్రి చేయి పట్టుకుని నడుస్తా ఉంటాడు. నడుస్తున్నప్పుడు ఏమవుతుంది, మధ్యలో నడుస్తున్నాడు కదా అని ఏం చేస్తాడు, విడిచిపెడతాడు. విడిచిపెట్టినప్పుడు ఏం చేస్తాడు, త్రోవ తప్పిపోతాడు. కాకపోతే దేవుడు పట్టుకుంటాడు అందుకని. కాకపోతే ఇప్పుడు ఏంటంటే ఈ యొక్క యేసు ప్రభువే మన కోసం ప్రాణం పెట్టడానికి వచ్చాడు కదా. మరి ఇప్పుడు తండ్రి ఇంకా చేయి పట్టుకున్నాడు అనుకో, మరి మన పాపాలు ఆయన మీదకి ఎలా వెళ్తాయి? నువ్వు చేసిన తప్పులు, నేను చేసిన తప్పులు, మనందరి తప్పుల కొరకు ఆయన్ని దేవుడు ఏం చేశాడు, మన తప్పుల కొరకు, అంటే ఆ ఆది మానవులు చేసిన తప్పుల కొరకు మళ్ళీ కడప దేవుడు ఈ భూమి మీదకి పంపించాడు. కాబట్టి ఆ శిక్షణ అంతా అనుభవించాలి. అనుభవించినప్పుడు తండ్రి అయిన దేవుడు చెయ్యి విడితేనే కదా ఈ శిక్షకి సమాధానం వస్తుంది అన్నమాట. ఎందుకంటే దేవుడు మన కోసం ప్రాణం పెట్టాడు. నువ్వు చేసిన తప్పుల తరపున, నేను చేసిన తప్పుల తరపున, ఆ యొక్క తలంపులు, మన తలంపుల ద్వారా, మన కంటితో చేసిన తప్పుల ద్వారా, చేతులతో చేసిన తప్పులు, ఇవన్నీ కూడా ఆయన మీద ఈ భారం అంతా వేసుకుంటున్నాడు. కాబట్టి తండ్రి అయిన దేవుడు దాన్ని సహించలేడు కదా. అందుకనే తండ్రి చెయ్యి విడిచిపెట్టాడు. అందుకని విడిచిపెట్టినప్పుడు ఆయన తండ్రి నా చెయ్యి ఎలా విడిచిపెట్టావు అని అడుగుతున్నాడు. మనం ఏం చేయాలంటే దేవుడు విడిచిపెట్టకూడదు. కాబట్టి ఇప్పుడు మన తప్పులన్నిటినీ, మనం చేసిన పాపాలన్నిటికీ శిక్ష ఆయన అనుభవిస్తున్నాడు. కాబట్టి మళ్ళీ మళ్ళీ కూడా మనం తప్పులు చేస్తా ఆయన మీదే ఏం చేస్తున్నాం, ఆయనకు మళ్ళీ మళ్ళీ సిలువ వేస్తున్నాం. అందుకని దేవుడు ఏం చెప్తున్నాడు, నువ్వు నన్ను వెంబడించు, నా సిలువను ఎత్తుకుని మోసిన వాళ్లే నాకు పాత్రలుగా ఉంటారన్నాడు. అందుకని కాబట్టి మనం ఎలా ఉన్నాం, మన తప్పులన్నీ ఒప్పుకొని విడిచిపెడుతున్నామా, దేవుడి చెంతకు వెళ్తున్నామా, ఇంకా ఇంకా మనం పాపాలు దేవుడి మీద వేసేవాళ్ళుగా ఉన్నాము అనేసి దేవుడు ప్రశ్నిస్తున్నాడు. అందుకని కాబట్టి మనం చేసిన తప్పులు సరిపని ఆయన శిక్ష అనుభవిస్తున్నాడు. మళ్ళీ మళ్ళీ మనం తప్పులు చేస్తా ఉంటే ఇంకా దేవుడు దానికి మళ్ళీ తగిన శిక్ష విధింపబడుతుంది అంటున్నాడు. అందుకని రాబో కాలంలో ఆయన రాకడ వస్తుంది అందుకే మళ్ళీ. ఇప్పుడు మౌనమైపోయాడు అందుకని. ఎందుకంటే ఇంకా మౌనంగా గొర్రె పిల్లలా భరిస్తున్నాడు. అందుకే ఒక గొర్రె పిల్ల చూడండి, వదక దేబడిన గొర్రె పిల్ల ఏమవుతుంది, ఇంకా అలా మౌనం అయిపోద్ది. ఇంకా కూడా ఆయన మన పాపాలన్నిటినీ మోస్తూనే ఉన్నాడు. ఆయన రాకడ సమయంలో ఏంటి, ఎందుకని శిక్ష విధింపబడుతుందంట. ఇంకా మనం తప్పులు చేస్తా ఉంటే ఆయన మనకు శిక్ష వేస్తాడు. అందుకనే ఏం చెయ్యాలంటే మనం ఎప్పుడు కూడా మన తప్పులను ఒప్పుకుంటూ ఏ తప్పు సాధ్యమైనంత వరకు ఎటువంటి తప్పు చేయడానికి ఇష్టపడకుండా మనం అనేకుల్ని నడిపించే వాళ్ళుగా, ఎందుకంటే ఎందుకు ఆయన మౌనమయ్యాడు కాబట్టి, మనం కూడా ఆయన స్వరూపంలో మనం చేసుకున్నాడు కాబట్టి మనం ఆయన పోలి నడుచుకోమంటున్నాడు. అందుకని ఎప్పుడైతే మనం ఆయన పోలి నడుచుకుంటామో అప్పుడు ఏమవుతుందంటే ఆ పాప భారం అంతా కూడా ఆయన మీద వేసుకుంటాడు. ఈ భూమి ఉన్నంత వరకు ఆయన మన భారాన్ని మోస్తూనే ఉంటాడు. కాకపోతే ఎప్పుడైతే దేవుడు రాకడ వస్తుంది, అందుకనే రాకడికి సిద్ధపడమంటున్నాడు. అందుకని ఏమైందంటే ఏంటంటే అందుకని ఎప్పుడైతే మనం దేవుణ్ణి నమ్మకంగా వెంబడిస్తామో, ఎందుకంటే ఆయన రాకడ ఇంకా రాబోయే కాలంలో అంతా కూడా ఏమంటుందంటే కరువు, వాక్యం కరువు అయిపోద్దంట. ఇంకా మనకి వాక్యం అనేది ఉండదు. మనం ఏం చేయాలంటే వాక్యం మనకు దొరకదంట. మళ్ళీ ఏంటి కరువు వస్తుందంట. అందుకని 7 ఏండ్లు శ్రమ దినాలు వస్తాయంట. అందుకని 7 ఏండ్లు కరువు వస్తుందంట. ఇవన్నీ కూడా వస్తాయి. అందుకని మనం సిద్ధంగా ఉండాలి. అందుకని ఎందుకంటే ఆయన మన కోసం ప్రాణం పెట్టాడు. శిలువ రక్తంలో మనం కడగబడ్డాం కాబట్టి ఆయన కొరకు ఏం చేయాలి? ఆయన మన తప్పుల కొరకు ఎంత మౌనమయ్యాడు అందుకని. కాకపోతే బాధ భరించలేకపోయాడు. చివరికి ఆ పాపాలన్నీ మీదేసినప్పుడు ఆ బాధ భరించలేక ఏమంటున్నాడు? ఏలి ఏలి లాభా సబాక్తాని అని దగ్గరగా కేకలు పెడుతున్నాడు. కేకలు పెట్టినప్పుడు అప్పుడు అవన్నీ కూడా దేవుడు ఏం చేస్తున్నాడు? ఇంకా చూస్తూ ఊరుకోవాలి అంతే కదా తండ్రి అయిన దేవుడు, ఎందుకంటే పంపించింది ఆయనే కాబట్టి. అందుకని మనం ఏం చేయాలి? అందుకని దేవుడి మీద మన భారాన్ని వేస్తున్నాం, ఇంకా కూడా వేస్తున్నాం. మనం చేసే తప్పులు ప్రతిదీ కూడా ఆయన అక్కడ లెక్కింపబడుతుంది ఎందుకని. కాకపోతే ఇంకా క్షమిస్తున్నాడు. ఆయన కృప ద్వారానే మనం నడిపిస్తున్నాడు. అందుకని ఆయన మౌనంగా ఉండి నడిపిస్తున్నాడు. అందుకనే మనం ఏం చేయాలంటే దేవుడు రాకడికి అనేకులను సిద్ధపరచాలి. అందుకని ఎందుకంటే అంత అంత కొరడాలతో దెబ్బలు కొట్టినా సరే ఆయన ఏం చేశాడు? ఇచ్చేశాడు, ప్రాణాన్ని ఇచ్చేశాడు. అందుకని ఆయన పాపాన్ని మోస్తున్నాడు. ఎందుకని మన పాపాలన్నిటినీ మోసి మరణపు ముళ్ళని విరిచాడు. ఎందుకని ఎందుకంటే మనం చేసే తప్పులు వ్యభిచరించవద్దన్నాడు, విగ్రహారాధన చేయొద్దంటున్నాడు. ఇవన్నీ కూడా మనం చేసాము. మన తప్పులన్నీ కూడా ఎప్పుడైతే క్షమింపబడి దేవుడి సన్నిధికి వచ్చామో మన తప్పులు క్షమించాడు ఆయన. క్షమించి మన పాపాలన్నీ క్షమించి ఆయన కృప రక్షించుకున్నాడు. ఎంతగా హింసించారో, ముళ్ళ కిరీటాన్ని పెట్టారు, ఆ ముళ్ళు దిగిపోతుంది ఎందుకని, అయినా సరే ఆయన భరించాడు. ఎందుకని, ఎందుకంటే ఇంకా చివరికి అంతా భరించలేక ఏం చేశాడు, గట్టిగా కేకలు పెడుతున్నాడు, తండ్రి నా చెయ్యి ఎలా విడిచావు అనేసి కేకలు పెట్టి అప్పుడు అడుగుతున్నాడు, తండ్రి నా చెయ్యి ఎలా విడిచావు అని. కాకపోతే మన చంటి పిల్లడు చెయ్యి విడిచినట్టుగా ఇంతకీ తండ్రి ఆయన చెయ్యి విడిచినప్పుడు చిన్నపిల్లాడు ఎలా గిలగిల్లాడతాడు అలాగా. ఎందుకంటే చిన్నపిల్లడు విడిచిపెట్టేశారనుకో ఎంత ఏడుస్తాడు, అయ్యో నానేడు నానేడు అనేసి ఇంకా చెయ్యి విడిచినప్పుడు వెళ్తారు కదా. అలాగే చాలా అలా అలా అంత చంటి పిల్లల తండ్రి ఎందుకు నన్ను చెయ్యి విడిచావు అనేసి అడుగుతా ఉన్నాడు. ఎందుకని, ఎందుకంటే ఆయన పాపరహితుడు, పాపాలని క్షమించి మన కోసం ప్రాణం పెట్టడానికే వచ్చాడు కాబట్టి. అందుకనే కడపటి ఆదాముగా ఆయన వచ్చి మన పాపాన్ని అంతటిని సిలువలో తీసి అప్పుడు ఆయన మళ్ళీ తిరిగి వెళ్ళిపోయాడు. అందుకని వెళ్ళిపోయి మళ్ళీ తిరిగి వస్తాడు. ఆయన వచ్చేసరికి మనం సిద్ధంగా ఉండాలి. సిద్ధంగా ఉన్నప్పుడు పరలోక రాజ్యంలో ఉంటాము. ఎప్పుడైతే ఆ శ్రమ దినాలు వచ్చినప్పుడు కూడా ఆయన నమ్మకంగా మనం వెంబడించినప్పుడు ఆయన పరలోక రాజ్యంలో. అందుకనే నా సిలువను మొయ్యండి అంటున్నాడు. అందుకని సిలువ మోసినప్పుడే కదా ఎందుకని ఆయన భారం మన కూడా నన్ను పోలి నడుచుకోమంటున్నాడు. ఎందుకని దేవుడు ఎందుకు యేసయ్య ఏమంటున్నాడు, మీరు నన్ను పోలి నడుచుకోండి అంటున్నాడు.
అది మేడం.
మీరు ఎప్పుడైతే నన్ను పోలి నడుచుకుంటారో అప్పుడు మిమ్మల్ని మీరు నాతో పాటు పరలోకంలో ఉంటారంటున్నాడు. అందుకని అవును. అలాగే పౌలు కూడా మాట్లాడాడు. అందుకని నేను క్రీస్తుని పోలి నడుచుకుంటున్నాను, నన్ను పోలి మీరు నడుచుకోండి అన్నాడు. అందుకని అలాగే మనం కూడా ఆయన్ని పోలి నడుచుకోవాలి. దేవుడు అలా మనల్ని ఉన్నతంగా ఎప్పుడైతే మనం మన కోసం దేవుడు మౌనం అయ్యాడో, అందుకనే మనం పరలోక రాజ్యంలో స్థానం సంపాదించడం కోసం ఎందుకని ఏం చేయాలంటే ఆయన్ని నమ్మకంగా వెంబడించాలి. ఆయన ఎంతగా శోధింపబడ్డాడో విడిచిపెట్టేశాడు అంతే దేవుడు. దేవుడు విడిచిపెట్టేసిన మన కోసం అద్వితీయ కుమారుడైన ఆయన కుమారుణ్ణి విడిచిపెట్టాడు మనకి. అదే మనమైతే మన పిల్లల్ని ఏం చేస్తాము, విడిచిపెట్టడానికి ఇష్టపడము. అటువంటి ఆయన తండ్రి అయిన దేవుడు మన కోసం ఆయన్ని, ఆ కుమారుణ్ణి, సొంత కుమారుణ్ణి మనకు అప్ప చెప్పేశాడు. అందుకని మన పాపాల భారం మోయడానికి, మన పాప భారాన్ని మొయ్యలేక ఎంతకి ఆయన అంత బిగ్గరగా అరిచాడు. అందుకని తండ్రి నా చెయ్యి ఎలా విడిచేవు అని. ఈ చిన్న వాక్యం.